J D Lakshmi Narayana ప్రజల పక్షాన పోరాడడమే కాదు, అదే ప్రజలకు సాయంగా కూడా నిలబడతాడు అన్నదానికి ఇదే నిదర్శనం. విశాఖపట్నం ఊర్వశి జంక్షన్ వద్ద యాక్సిడెంట్ అయింది. అందులో ఒక వ్యక్తి గాయపడి తీవ్రంగా రక్తస్రావం జరుగుతుంది. ఆ సమయంలో అటువైపుగా వెళ్తున్న జేడీ లక్ష్మీనారాయణ ఆయనను చూసి కారు ఆపారు. గాయపడిన వ్యక్తికి ప్రాథమిక చికిత్సను అందించారు. అనంతరం అంబులెన్స్ను పిలిపించి ఆసుపత్రికి పంపించారు. రోడ్డుపై పడి ఉంటే ఎవరో కదా అని వెళ్ళిపోవచ్చు. అయినప్పటికీ jd lakshmi narayana తనను కాపాడారని చేతులెత్తి మొక్కాడు ఆ వ్యక్తి. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది.